రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల నుంచి నాణ్యమైన మరియు పోషకాలు కలిగిన సన్నబియ్యాన్ని ప్రభుత్వ పాఠశాలలో మరియు సంక్షేమ వసతి గృహాల్లో చదువుతున్న విద్యార్థులకు పంపిణీ చేసిందని కర్నూలు జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారిణి నాగసుధ తెలిపారు. సన్నబియ్యాన్ని ఇరవై ఐదు కేజీల బ్యాగులో జిల్లాలోనే పద్నాలుగు వందల ముప్పై నాలుగు పాఠశాలలో నూట అరవై సంక్షేమ వసతి గృహాలకు అందించామని ఆమె తెలిపారు. ఈ నాణ్యమైన సన్నబియ్యం పంపిణీ విషయంలో ఎలాంటి అవకతవకలకు ఆస్కారం లేకుండా క్యూఆర్ కోడ్ జతపరచడం జరిగిందన్నారు. గతంలో అందించే బియ్యం కన్నా ప్రస్తుతం ఇస్తున్న బియ్యం విద్యార్థులకు ఎంతో బాగుంటాయని నాగసుధ తెలిపారు.
క్యూఆర్ కోడ్ కూడా వచ్చేది.
ఇప్పుడు ఇప్పుడు
చేయొచ్చా? నమస్కారం అండి. మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ జూన్ ఇరవై ఐదు నుంచి మనకు పాఠశాలలోని విద్యార్థులకు మళ్ళీ సంక్షేమ హాస్టల్స్ విద్యార్థులకు నాణ్యమైన సన్న రకం బియ్యం పంపిణీ పంపిణీ చేయడానికి నిర్ణయించుకుంది. ఇందులో భాగంగా మనం ఈ బియ్యాన్ని మనం పొందడానికి మనకు తిరుపతి, నెల్లూరు, తర్వాత గుంటూరు, ప్రకాశం, పల్నాడు ఈ జిల్లాల్లో నేరుగా రాష్ట్ర ప్రభుత్వమే రైతుల నుంచి మద్దతు ధర ద్వారా కొనుగోలు చేసి దాన్ని మిల్లింగ్ చేసి మనకి ఇక్కడికి యాభై కేజీల బస్తాల్లో పంపడం జరిగిందండి. దాన్ని మనం తిరిగి ఇరవై ఐదు కేజీల బస్తాల్లో ప్యాకింగ్ చేయించి ఇలా ఒక క్యూఆర్ కోడ్ దానికి ట్యాగ్ చేయడం జరిగింది. సో ఈ ఈ ప్యాకింగ్ చేసిన తర్వాత మనం మన జిల్లాలోని పద్నాలుగు వందల ముప్పై నాలుగు స్కూల్స్కి మరియు నూట అరవై హాస్టల్స్కి మేము ప్యాకింగ్ చేసి పంపిణీ చేసేసాము ఈ జూన్ నెల కోసము. ఇందులో ఈ పంపిణీ ప్రధాన లక్ష్యం ఏంటంటే పిల్లలకు, విద్యార్థులకు నాణ్యమైన పోషకాలతో కూడిన భోజనం వడ్డించడంతో పాటు ఎటువంటి అవకతవకలు జరగకుండా మూలాలను గుర్తించడానికి, అంటే ఎండ్ టు ఎండ్ ట్రేసబిలిటీ అనేది మనం పొందవచ్చండి. దీన్ని మనం స్కాన్ చేస్తే, ఈ క్యూఆర్ కోడ్ మనం స్కాన్ చేస్తే అసలు అది ఏ ఏ రైతు నుంచి మనం కొనుగోలు చేశాము, ఏ మిల్లు నుంచి అది మిల్లు ఆడింది, తర్వాత ఏ బఫర్ గోడౌన్లో స్టోర్ అయింది, ఏ టెక్నికల్ అసిస్టెంట్ దాన్ని వెరిఫై చేశారు, తర్వాత ప్యాకింగ్ ఏ మన జిల్లాకు వచ్చిన తర్వాత ఏ బఫర్ గోడౌన్లో ప్యాకింగ్ జరిగింది, ఏ టెక్నికల్ అసిస్టెంట్ వెరిఫై చేశారు, ఎవరికి వెళ్ళింది. So end to end traceability అనేది ఎటువంటి అవకతవకలు జరగకుండా అరికట్టడానికి, తర దాంతోపాటు మనకు నాణ్యమైన పోషకాలతో కూడిన భోజనం విద్యార్థులకు వడ్డించడం అనేది ప్రధాన లక్ష్యం అండి.
ఎప్పటి నుంచి ఇస్తారు మేడం?
ఈ జూన్ నెల నుంచే ఆల్రెడీ అందరికీ సరఫరా చేసేసాము. అందరూ వండడం కూడా స్టార్ట్ చేసుకున్నారు. స్కూల్స్లో ఈరో ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది.
గతంలో ఎలాంటి బియ్యం?
గతంలో స్టా సార్టెక్స్ రైస్ ఇచ్చామండి. ఇవి సన్న రకం బియ్యం.
దానికి దీనికి ఏమైనా బాగుంటుంది?
ఆ బియ్యానికి ఈ బియ్యానికి తేడా ఉంటుంది.
ఆ, ఉంటుంది. అవి కొంచెం లావు ఉంటాయి, సాటెక్స్ బియ్యం అంటారు, సాటెక్స్ ఫోర్టిఫైడ్ రైస్. ఇవి fine rice, fine quality rice అన్నమాట. ఇందులో కూడా మనము ఎఫ్ఆర్కేని బ్లెండ్ చేస్తామన్నమాట. ఆ, దాని దాంట్లో వైటమిన్స్ ఇవన్నీ ఉంటాయి. అందులో కూడా ఉన్నాయి ఎఫ్ఆర్కేస్, ఇందులో కూడా ఉన్నాయి. బట్ రైస్ క్వాలిటీ ఇది ఫైన్ క్వాలిటీ.